ఈరోజు మనం బోటి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం, ఓకేనా? బోటి చేయడం ఎలా అంటే, ఫస్ట్ మనం ఏం చేయాలంటే బోటి తీసుకొచ్చుకోగానే చాలా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. బోటీలో ఏమేమి ఉంటాయంటే చిన్న పేగు, పెద్ద పేగు, అదేవిధంగా ఇది ఇదేంటంటే పొట్ట అనమాట. అదే మేక తీసుకున్న ఆహారం అనేది మొత్తం దీని లోపల ఉంటుందన్నమాట. ఇవి ఇవేమో ప్రేగులు, ఇలా చిన్న చిన్నగా నేను కట్ చేసుకున్నాను. ఇదేమో కనిపిస్తున్నాయి కదా, ఇవేమో మేక పొదుగు అంటారు కదా, అది. దీన్నే బోటి అంటారు. ఈ బోటిని క్లీన్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. బోటి ఇంత క్లీన్ చేసుకోవడానికి నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. క్లీన్ చేసిన తర్వాత ఇంత ఫ్రెష్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. అయితే దీన్ని నేను మంచిగా చిన్న చిన్న పీసెస్గా, ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది పొదుగు అనేది, దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తర్వాత ఏం చేశానంటే, అదేవిధంగా ఇంటెస్టైన్ ఎలా ఉంటుందో తెలుసుగా, చాలా పొడవుగా ఉంటుంది. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీన్ని చాలా సాల్ట్ వాటర్తో త్రీ ఫోర్ టైమ్స్ కడిగాను. అదేవిధంగా నార్మల్ వాటర్తో కూడా చాలాసార్లు కడిగాను. నాకు దీన్ని క్లీన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఇప్పుడు నేను శుభ్రంగా క్లీన్ బోటీని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి నేను ఇది కుక్కర్ ఉంది కదా, కుక్కర్లోకి తీసుకున్నాను. కుక్కర్లో తీసుకున్న తర్వాత దీన్ని దీంట్లో salt salt and turmeric powder add చేశాను. యాడ్ చేసి ఇప్పుడు దీనికి కుక్కర్ పైన లిడ్ పెట్టేయాలన్నమాట. కుక్కర్ పైన లిడ్ పెట్టుకొని ఇప్పుడు నేను దీన్ని స్టవ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ బోటిలోనే ఇది కూడా వస్తుంది. దీని పేరేంటో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. దీన్ని దాంతోపాటు వేసినట్లయితే ఏమైందంటే ఊరికనే మెల్ట్ అయిపోయిందని దీన్ని సపరేట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. విజిల్స్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. సరే కదా, ఇలా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన బౌల్ పెట్టుకుందాం. బౌల్ వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో మిర్చి వేసుకుందాం. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసుకుందాం.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం పుదీనా వేసుకుందాం. దీంట్లో జింజర్ పేస్ట్ వేసుకుందాం. జింజర్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిలోకి ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న బోటిని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం కొంచెం పక్కకు పెట్టుకున్నాం కదా, ఇది దీనిలో ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఉడికించుకుందాం. చూసారు కదా, ఇది కూడా ఉడికిపోయింది దీంట్లో ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని ఈ జ్యూస్ని దీనిలోకి యాడ్ చేసేసుకుందాం. దీనిలో ముందుగానే turmeric powder and salt add చేశాను కాబట్టి ఇప్పుడు అవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనిపైన లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేద్దాం. ఓకేనా? చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఓకేనా? యాడ్ చేసుకుని దీన్ని ప్రాపర్గా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో లైట్గా వాటర్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టి వదిలేద్దాం. ఓకేనా? చూసారు కదా, కర్రీ మంచిగా ఉడికిపోయింది. టేస్టీ టేస్టీగా ఉండే పుదీనా బోటి కర్రీ రెడీ. ఈ బోటి కర్రీ తినడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైనా గాయాలైన యాక్సిడెంట్ వల్ల యాక్సిడెంటల్గా కానీ ఏది విధంగా అయినా గాయాలైన గాయాలైన వారు కానీ, అదేవిధంగా ఏదైనా సర్జరీస్ జరిగిన వారు కానీ, అదేవిధంగా న్యూమోనియా, టీబీ, క్యాన్సర్స్ లాంటి వ్యాధులతో బాధపడేవారు కానీ, అలాంటి వారు ఈ ఈ బోటి కర్రీ తినడం వల్ల వారికి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వారి వారిలో జరిగిన సర్జరీస్ అనేవి త్వరగా మానుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి బోటి తింటే చాలా మంచిది. అదేవిధంగా విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నవారు కూడా ఈ బోటి కర్రీని తినడం వల్ల ఆ సమస్యని నివారించవచ్చు. విటమిన్ బి ట్వెల్వ్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ అనేది లోపించడం వల్ల బాడీ టోటల్ బాడీలో బర్నింగ్ సెన్సేషన్స్, అదేవిధంగా ఇంకా డైజెషన్ అనేది సరిగ్గా లేకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్య ఉన్నవారు ఈ సమస్యని అధిగమించాలంటే బోటీ కర్రీని చేసుకొని తినండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు బాలింతలు ఉంటారు కదా, ఫీడింగ్ మదర్స్, వాళ్ళకి ఎవరికైనా కూడా పాలు మంచిగా పడాలంటే, పిల్లలకి పాలు సరిపోనప్పుడు పాలు మంచిగా పడాలి అంటే వారు కూడా ఈ బోటి తినడం వల్ల బోటి తినడం వల్ల పాలు అనేవి ఎక్కువగా అభివృద్ధి అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఈ బోటి కర్రీని చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బోటి కర్రీ తిన్న తర్వాత టేస్ట్ ఏ విధంగా ఉందో నాకు మీ కామెంట్ ద్వారా బోటి కర్రీ మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని టేస్ట్ చూడండి. తర్వాత కామెంట్ రూపంలో నాకు టేస్ట్ ఎలా ఉందో తెలియచేయండి. చివరికి దించే ముందు లైట్గా కొంచెం గరం మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా ఉన్నా పర్లేదు, లేదంటే మటన్ మసాలా అయినా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్లో దింపేయండి. ఒక వన్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ కర్రీ రెడీ అయింది కాబట్టి ప్లేట్లోకి కర్రీ సర్వ్ చేసుకుందాం.